వరంగల్ జిల్లా నెక్కొండ మండల కేంద్రంలో సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై నాలుగవ జయంతిని ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో మండల గౌడ సంఘం నాయకులు సర్దార్ సర్వాయి పాపన్న నాయకులు జయంతిని ఉత్సవాల్లో భాగంగా జెండా ఆవిష్కరించి పూలమాలలు సమర్పించి స్వీట్లు పంచారు. గౌడ సంఘం నాయకులు మాట్లాడుతూ సర్దార్ సర్వాయి పాపన్న బహుజనుల కోసం చేసిన పోరాటాన్ని కొనియాడారు.
గౌడ బాంధవులందరూ కూడా ఈ ఈ సందర్భంగా శుభ సందర్భంగా అందరూ పాలు పంచుకొని ఈ దిగ్విజయం చేసిన అందరికీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మన బహుజన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గతంలో మన బహుజనులందరినీ కూడా కూడగట్టుకొని గోల్కొండ కోటపై జెండా ఎగురవేసి ఎంతో ఎంతో ఎన్నో యుద్ధాలు చేసి పోరాడితే పోయేది లేదు భారత సంకల్పం తప్ప అనే ఉద్దేశంతో మన బహుజన నాయకుడు గోల్కొండ కోటాలు నేలినటువంటి ఘన చరిత్ర కలిగినటువంటి సర్దార్ పాపన్న ఆశయాలను సాధించే కొరకు మన గౌడ బంధువులందరూ కూడా ఈరోజు ఐకమత్యంతో వచ్చి ఇవాళ ఈ సంబరాలు జరుపుకోవటకు మేము చాలా సంతోషిస్తున్నాం. ఈ నెక్కొండ మండలంలో ఇవాళ రాబోయే రోజుల్లో కూడా సర్దార్ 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 సర్వాయి పాపన్న విగ్రహాన్ని ప్రతిష్ఠించుకొని మేము అందరూ వారి ఆశయాల సాధన కోసం మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా ప్రమాణం చేస్తూ, మీ అందరం కూడా ఐకమత్యంతో రాబోయే రోజుల్లో బహుజనులు అందరం కలిసి కూడా రాజ్యాధికారం కోసం మనకు కూడా మన ఆత్మగౌరవాన్ని కాపాడుకునే దిశగా మేము అందరం పయనిస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రమాణం చేస్తున్నాం.
పాపన్న జయంతిని పురస్కరించుకొని మూడు వందల డెబ్బై నాలుగో జయంతికి సర్వాయి పాపన్న అనే వ్యక్తి కిలాస్పూర్లో మామూలు వ్యక్తిగా ఉండి రాజులను అంటే దొరల పరిపాలన వ్యతిరేకించి వ్యతిరేకంగా నిలబడి గోల్కొండ కోట మీద జెండా ఎగిరేసి గౌడ్స్ అంటే ఏందనే చూపించేంత సత్తా కలిగిన వ్యక్తి. అటువంటి ఆయనను మనం నెక్కొండలో విగ్రహాన్ని ప్రతిష్టాపన చేసుకోవడానికి ఇలా పునాది తీయడం జరిగింది. ఏది ఏమైనా విగ్రహాన్ని నెక్కొండ మండలంలో ప్రతిష్టాపన చేసుకుంటాం. మరియు గౌడలు అనేటోళ్ళు నర్సంపేట కాన్స్టిట్యూన్సీలో ముప్పై మూడు వేల ఐదు వందల నలభై ఒక్క ముప్పై ఒక్క మంది ఉన్నారు. వీరికి ప్రాధాన్యత గౌడ్స్ అనే ప్రాధాన్యత లేకుండా పోతుంది. మన గౌడ్స్లల్లా యూనిటీ లేక ఈ రోజులల్లా ఏ పార్టీ నుండి నిలబడి అందరూ ఐక్యత పోయి వాళ్ళని గెలిపించుకునే బాధ్యత మనం ప్రజాప్రతినిధులను గెలిపించుకోవాలి. దానికి ఇంపార్టెంట్.
జై జై గౌడన్న.
జై జై గౌడన్న.
సర్వాయి పాపన్న ఆశయాలను సాధిద్దాం సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం, సర్వై భవన ఆశయాలను సాధిద్దాం.
మన నెక్కొండ మండలంలో మనది హైయెస్ట్ విగ్రహం ప్రతిష్టాపన చేయడానికి మనం ముందడుగు వేసాం. తర్వాత ఈ సర్వాయి పాపన్న ఆశయాలను కానీ ఈ సాధనలు కానీ మనం అందరం కలిసిగా నెక్కొండ గౌన్లలో అందరం ఏకదాటిగా ఒకటే మాట మీద ఒకటే బాటగా ఉండి ప్రతిదాన్ని ఇదే విధంగా ఎదుర్కొని ఇలాంటి పండుగలు ఇంకెన్నో కూడా చేసుకు.